ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుంచి జరిగిన అవినీతి కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు. సుమారు నూట ఇరవై కోట్ల రూపాయలను ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి కేవలం నలభై రోజుల్లోనే ఖర్చు పెట్టి ఈ రాష్ట్ర పరువును బజారు పాలు చేసిన ఆనాటి ప్రభుత్వం యొక్క దుశ్చర్యలు అనుకోండి, ఆ కా ఆ ప్రభుత్వంలో వాళ్ళు తిన్న డబ్బును విషయంలో కూడా ఈరోజు చర్చకు వచ్చింది. అలాగే ముఖ్యంగా ఎందరో జీవితాలకు సంబంధించిన సర్టిఫికెట్ల కుంభకోణం రోజు పేపర్లలో చూస్తున్నాం, టీవీల్లో చూస్తున్నాం, చాలామంది పత్రికా సోదరులు కూడా మమ్మల్ని అడుగుతూనే వస్తున్నారు. దాని మీద ముఖ్యమంత్రి గారితో చర్చించి తప్పకుండా ఒక కమిటీ అనేది వేసి ఉద్యోగపరంగా అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించి దొంగ సర్టిఫికెట్లు ఎవరిచ్చారు, అలాగే ఎక్కడి నుంచి మూలం అంటే మూలాలు ఎక్కడి నుంచి ఉన్నాయి, అవన్నీ వెలికి తీసి క్రీడాకారుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపేదానికి ఆ ప్రయత్నం కూడా చేపట్టేదానికి ఈరోజు చర్చ జరిగింది.
నమస్కారం. డైమండ్ రాణి జబర్దస్త్ రోజా వైసీపీ గవర్నమెంట్లో నాటి సాంస్కృతిక క్రీడల శాఖ మంత్రిగా ఉన్నటువంటి రోజా అలియాస్ రోజమ్మ చిక్కుల్లో పడ్డ పరిస్థితి అయితే కనపడుతుంది. గతంలో ఫైర్ బ్రాండ్ రోజాగా పేరొందినటువంటి శ్రీమతి రోజమ్మ గారు ఆమె మాట్లాడిన తీరు, ఆమె చేసినటువంటి వ్యవహారం మొత్తం కూడా వివాదాస్పదంగానే మారిన పరిస్థితి కనపడుతుంది. తాజాగా ప్రభుత్వం మారిపోయింది. ఆయన చెప్పినటువంటి జగనన్న ఓడిపోయారు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ పరిణామ క్రమంలో గడిచిన రెండు నెలల కాలంలో కూడా రోజా ఎక్కడా కూడా వైసీపీకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో కానీ ఇటు అధికార పార్టీ విషయంలో కానీ ఎక్కడా నోరు మెదిపిన పరిస్థితి లేదు. నిన్న మొన్న కూడా విదేశాల్లో మోడర్న్ డ్రెస్సుల్లో కనపడిందంటూ కూడా సోషల్ మీడియాలో కూడా వార్తలు వచ్చిన పరిస్థితి కనపడింది. ఇది ఒక విషయం. అయితే తాజాగా జరిగినటువంటి వ్యవహారం అంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి క్రీడలకు సంబంధించి ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో పెట్టినటువంటి క్రీడలకు సంబంధించి దాదాపు నూట యాభై కోట్లకు సంబంధించినటువంటి కుంభకోణం జరిగింది అనేది ప్రాథమిక అంచనాకు వచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేసి దాని మీద చర్యలు తీసుకోవాలంటూ కూడా విజయవాడ కమిషనర్ కూడా ఆదేశాలు వచ్చిన పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే క్రీడా శాఖలకు సంబంధించి క్రీడా సీనియర్ క్రీడాకారుడుగా ఉన్నటువంటి ఒక అసోసియేషన్ కి సంబంధించినటువంటి పెద్దగా ఉన్నటువంటి ప్రసాద్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇచ్చినటువంటి ఫిర్యాదుతో పాటు ఇతర క్రీడాకారులు ఇచ్చినటువంటి ఫిర్యాదులు అన్నింటినీ కూడా క్రోడీకరించి రోజమ్మ మీద సిఐడి దర్యాప్తు మొదలవుతున్న పరిస్థితి కనపడుతుంది. రేపో మాపో క్లియర్ గా అరెస్టు తథ్యం అన్నట్టు కూడా కనపడుతుంది. ఎందుకంటే దీంట్లో ప్రాథమిక ఆధారాలు కూడా పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చిన పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే నాటి ఆ ఒలింపిక్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ధర్మాన కృష్ణదాస్ ఈయన పాత్ర కూడా ఉంది అంటూ కూడా వార్తలు వస్తున్న నేపథ్యంలో వీరిద్దరి అరెస్టు అనేది కీలకంగా మారుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతుంది. శ్రీమతి రోజాకి సంబంధించినటువంటి విషయాన్ని కనుక గమనించినట్టయితే ఆమె ఆడుదాం ఆంధ్ర అనే అంశంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వ మంత్రిగా ఉన్నటువంటి ఆమె గతంలో మాట్లాడినటువంటి మాటల తీరు కావచ్చు, అదేవిధంగా విశాఖపట్నంలో ఏవైతే ఉందో మహల్, రాజమహల్ ఏదైతే ఉందో నాలుగు వందల యాభై కోట్లతో కట్టినటువంటి రాజమహల్ ఏదైతే ఉందో ఆ మహల్ కూడా టూరిజం శాఖ ఆధ్వర్యంలో అంటే ఆమె ఆ నిర్వహిస్తున్నటువంటి మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి ఆ శాఖ నుంచి డబ్బులు కూడా పూర్తి స్థాయిలో నాలుగు వందల యాభై కోట్లు దీనికి నిరుపయోగంగా చేశారు అనేటటువంటి ఆరోపణలు కూడా వచ్చిన పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే రోజా వ్యవహారానికి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. దాంట్లో భాగంగానే గతంలో ఆ రోజా మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, అంటే ఆ ముఖ్య ఇప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నాటి ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మీద కావచ్చు, అదేవిధంగా నారా లోకేష్ మీద కావచ్చు, ఈ అదేవిధంగా టీడీపీ నాయకులందరి మీద కూడా ఆమె మాట్లాడినటువంటి భాష ఏ విధంగా ఉందంటే అత్యంత దారుణంగా ఉంది. అదే కాకుండా అంతేకాకుండా ఆమె టీడీపీ నుంచి వచ్చినటువంటి పుష్పమే. నిజం చెప్పాలంటే గతంలో టీడీపీలో ఉన్నటువంటి ఫైర్ బ్రాండ్ గా ఉన్నటువంటి ఆమె వైసీపీ నాయకుల్ని కానీ, రాజశేఖర రెడ్డి, దివంగత రాజశేఖర రెడ్డిని కానీ, జగన్మోహన్ రెడ్డిని కూడా చాలా తీవ్రంగా విమర్శించినటువంటి రోజా తరుణ తరువాత పరిణామంలో వైసీపీకి వెళ్ళిపోయి, వైసీపీకి వెళ్ళిన తర్వాత టీడీపీ నాయకులందరినీ, పార్టీని, ఈవెన్ నారా లోకేష్ భార్యగా ఉన్నటువంటి సతీమణిగా ఉన్నటువంటి నారా బ్రాహ్మణితో సహా, అదేవిధంగా నారా భువనేశ్వర్తో సహా అట్లా అందరినీ కూడా రోజా మాట్లాడినటువంటి భాష కానీ, మాట్లాడినటువంటి బూతులు కానీ చాలా వల్గర్ గా ఉన్నాయనేది సగటు ప్రజలందరూ కూడా ఆక్షేపించిన పరిస్థితి కనపడుతుంది. ఇది ఈ విధంగా ఉంటే ఇంకా ఆ ప్రత్యేకంగా రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి రోజాని, గతంలో గతంలో మంత్రిగా ఉన్నటువంటి రోజాని డైమండ్ రాణి అని కానీ, జబర్దస్త్ రోజా అని కానీ అనేక రకమైనటువంటి బిరుదులతో పిలిచేటటువంటి జనసేన పార్టీ అధినేత, ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ మీద కూడా, పవన్ కళ్యాణ్ కూడా వ్యక్తిగతంగా అనేక రకాలుగా టార్గెట్ చేసి మాట్లాడినటువంటి రోజా, ఈ ఇన్ని అంశాలు కూడా ప్రస్తుతం ఈ కేడర్లు ఈ కూటమి అధికారంలోకి వచ్చిన సందర్భంలో ఈ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎవరు కూడా మర్చిపోయిన పరిస్థితి అయితే కనపడలేదు. ఆ కార్యకర్తలు కూడా దీన్ని చాలా సీరియస్ గా తీసుకున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు ఈ ఆడుదాం ఆంధ్రాకి సంబంధించినటువంటి కిట్లు కొనుగోలుకు సంబంధించి చాలా పెద్ద కుంభకోణమే జరిగిందని చెప్పి వాళ్ళు ప్రాథమికంగా అంచనా వచ్చారు. ఆ ముందు క్రీడలకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధిస్తే ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో ఇటు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో అనేక సందర్భాల్లో జరిగినటువంటి గేమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ గేమ్స్ కి సంబంధించి కొనుగోలు చేసినటువంటి కిట్లు కావచ్చు, ఆ ఆట పరికరాలు కావచ్చు, ఇవన్నీ నాణ్యత లోపభూయిష్టంగా ఉన్నాయి అనేది ఉదాహరణగా చెప్పాలంటే ఆ సంబంధించినటువంటి క్రీడలు పెట్టిన సందర్భంలోనే అప్పుడే ఆ సంబంధించినటువంటి క్రికెట్ కి సంబంధించినటువంటి బ్యాట్లు కానీ అవి కూడా వెంటనే ఇరిగిపోయిన పరిస్థితి కనపడుతుంది. అంటేనే దాని అర్థం ఏంటంటే అవి ఎంత లోపభూయిష్టంగా ఉన్నాయి, ఎంత నాణ్యత లోపంగా ఉన్నాయి అనేది అయితే క్లియర్ గా కనపడుతుంది. అంటే అప్పటికే దానికి సంబంధించినటువంటి ప్రాథమికంగా కూడా ఇవి నాసి రకమైనటువంటి వస్తువులు, చీప్ క్వాలిటీవి కొనుగోలు చేశారు, కేవలం కకృతి పడ్డారు, దీంట్లో కుంభకోణానికి పాల్పడ్డారు అనటంలో ఎటువంటి సందేహం లేదనేది క్లియర్ గా కనపడుతుంది. దాంట్లో భాగంగానే ఆ క్రీడా సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, వీరందరూ కూడా ఇచ్చినటువంటి ఫిర్యాదుల నేపథ్యంలో తాజాగా కూడా సిఐడి దర్యాప్తు కూడా ప్రారంభించే ప్రక్రియ ముందుకు వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. రేపు మాపు కూడా ఖచ్చితంగా రోజాని పూర్తి స్థాయిలో విచారణ పిలిపించడం, దీనికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి పూర్తి స్థాయి దర్యాప్తు చేయడం, అదేవిధంగా అరెస్టు చేయడం చకచకా జరిగిపోయే సందర్భాలు అయితే క్లియర్ గా కనపడుతున్నాయి. ఒక ఆడుదాం ఆంధ్ర అంశానికి సంబంధించి మాత్రం ప్రస్తుతానికి అరెస్ట్ అనేది క్లియర్ గా కనిపిస్తుంది అనేది అయితే అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి తెలుస్తున్నటువంటి విషయం. ఇదొకటే కాదు, గతంలో ఏపీఐఐసీ చైర్మన్ గా కూడా, ఏపీఐఐసీ అధ్యక్షురాలుగా కూడా పనిచేశారు. అదేవిధంగా టూరిజంకి సంబంధించినటువంటి భవంతులు కూడా నిర్మాణం చేశారు. అనేక రకాలైనటువంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి శ్రీమతి రోజా గారు త్వరలోనే దీనికి సంబంధించినటువంటి అరెస్టు ఖాయం అనేది క్లియర్ గా కనబడుతుంది. ఎటువంటి సందర్భం లేదు. రేపో మాపో ఎల్లుండో కూడా క్లియర్ గా రోజమ్మని అరెస్టు చేయటం తథ్యం అనేది అయితే క్లియర్ గా కనబడుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు ఏ విధంగా యాక్ట్ చేస్తారు, ఏ విధంగా దీనికి సంబంధించినటువంటి అవినీతి ఆరోపణలు వెలుగులోకి తీసుకొస్తారు అనేది అయితే మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. మొత్తాన్ని కనుక మనం గమనించినట్టయితే నాడు ఎక్కడ లేని స్వేచ్ఛతో, ఎక్కడ లేనటువంటి అధికారంతో ఆమె చలాయించినటువంటి తీరు, ఆమె మాట్లాడినటువంటి భాష, ఆమె వ్యవహరించినటువంటి తీరు, ఆయన వెనకాల ఉన్నటువంటి నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో పటాపంచలైపోయిన పరిస్థితుల నేపథ్యంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎంక్వైరీ నేపథ్యంలో రేపు మాపో క్లియర్ గా అరెస్ట్ అనేది క్లియర్ గా కనపడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇది ఏ స్థాయికి దారితీస్తుంది అనేది అయితే క్లియర్ మనకు వేచి చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. మొత్తానికి రోజమ్మకి కష్టకాలం వచ్చింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. నమస్తే.